అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టండి. ఉగాది రోజు ఏ దేవాలయ దర్శనం చేస్తే సంవత్సరం మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలుగుతాయో, అలాగే ఉగాది రోజు ఏ రంగు వస్త్రాలను ధరిస్తే సంవత్సరం మొత్తం అదృష్టం అలాగే ఐశ్వర్యం కలిసి వస్తుంది, అలాగే ఉగాది రోజు ఎలాంటి పరిహారాలు పాటిస్తే సంవత్సరం అంతా అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని మనకు ప్రాప్తిస్తుంది, ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఉగాదిని క్రోధినామ సంవత్సరంగా చెప్పబడింది. రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరంలో ఉగాది మంగళవారం వచ్చింది. అధిపతి కుజుడు. జ్యోతిష్య శాస్త్రపరంగా కుజుడికి ఇద్దరు అధిష్టాన దైవాలు ఉన్నారు. ఉగాది మంగళవారం వచ్చిన సందర్భంగా మంగళవారానికి అధిపతి అయిన కుజుడికి అధిష్టాన దేవతలైన సుబ్రహ్మణ్య స్వామి అలాగే నరసింహస్వామి ఆలయాలను దర్శిస్తే సంవత్సరం మొత్తం అదృష్టం బాగా కలిసొస్తుంది, ఐశ్వర్య ప్రాప్తిని కూడా కలుగుతుంది. నవగ్రహాలకు కుజుడు రుణబాధలను తొలగింపజేస్తాడు, సొంతింటి కలను తొందరగా అనుగ్రహిస్తాడు. కాబట్టి మీ సొంత ఇంటి యోగం ఈ సంవత్సరం నెరవేరాలన్నా, మీకున్న అప్పులన్నీ తొలగిపోవాలన్నా ఉగాది రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి కానీ నరసింహస్వామి ఆలయానికి కానీ వెళ్ళి దర్శనం చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళినట్లయితే ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలతో అభిషేకం చేయించుకోండి. ఆ తర్వాత దేవాలయ ప్రాంగణంలో మట్టి ప్రమిదలో ఆరు ఒత్తులు వేసి నువ్వుల నూనె దీపం పోసి నువ్వుల నూనె పోసి దీపం పెట్టండి. ఈ ఆరు ఒత్తుల దీపాన్ని సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో వెలిగిస్తే ఆ ప్రాంగణంలో వెలిగించిన ఈ దీపం సుబ్రహ్మణ్య స్వామి ఆరు ముఖాలకు సంకేతం. సంవత్సరం మొత్తం సుబ్రహ్మణ్యం స్వామి అనుగ్రహం మనకు కలుగుతుంది. స్వామివారి మంత్రాన్ని మనం జపించాలి. సుబ్రహ్మణ్య ఆలయంలో ఆరు ప్రదక్షిణలు చేయండి. సుబ్రహ్మణ్య ఆలయం మీకు దగ్గరలో లేకపోతే నరసింహస్వామి ఆలయానికైనా వెళ్ళండి. నరసింహస్వామి వారికి తులసి మాలను సమర్పించండి. తులసి దళాలతో నరసింహస్వామి వారికి అర్చన చేయించుకోండి. ఆ తర్వాత నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి తొమ్మిది ఒత్తుల దీపాన్ని వెలిగించండి. అలా చేస్తే నరసింహస్వామి అనుగ్రహం సంవత్సరం మొత్తం ఉంటుంది. అలాగే నరసింహస్వామి ఆలయంలో తొమ్మిది ప్రదక్షిణలు చేస్తూ ఓం నమో నరసింహాయ మంత్రాన్ని మనసులో స్మరించుకోండి. సంపూర్ణంగా నరసింహస్వామి అనుగ్రహం సంవత్సరం అంతా మీకు కలుగుతుంది. అలాగే బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు, కనుదిష్టి ఎక్కువగా ఉన్నవాళ్ళు అవన్నీ తొలగిపోవాలంటే సంవత్సరం మొత్తం దిష్టి శత్రుబాధ లేకుండా ఉండాలంటే క్రోధినామ సంవత్సరం ఉగాది రోజు మంగళవారం రోజు నరసింహస్వామి ఆలయంలో కూర్చుని సుదర్శన మంత్రాన్ని తొమ్మిది సార్లు చదవాలి. తొమ్మిది సార్లు చదువుకుంటే నరదృష్టి, శత్రుబాధలు వీటన్నిటిని తొలగింపజేసుకొని సకల శుభాలను మనం సిద్ధింపచేసుకోవచ్చు. కాబట్టి ఉగాది సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహము, నరసింహస్వామి అనుగ్రహము ప్రతి ఒక్కరూ పొంది సంవత్సరం మొత్తం అదృష్టాన్ని, ఐశ్వర్యాల్ని కలిసి రావాలని కోరుకుంటున్నాము. అలాగే ఉగాది రోజు ఏ రంగు దుస్తులు వేసుకోవాలి? ఈ ఉగాది మంగళవారం వచ్చింది కాబట్టి మంగళవారానికి అధిపతి కుజుడు. కాబట్టి ఉగాది రోజు ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే బాగా కలిసి వస్తుంది. అప అపార కుబేరులు అవుతారు. కాబట్టి పురుషులైనా స్త్రీలైనా ఉగాది రోజు ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి. దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం, అలాగే గృహంలో పూజ చేసుకునేటప్పుడు కూడా ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ఎర్రటి పువ్వులతో గృహంలో పూజ చేసుకోవడం ద్వారా సంవత్సరం మొత్తం కలిసి వస్తుంది. సంవత్సరం మొత్తం అదృష్టం, ఐశ్వర్యం సిద్ధింప చేసుకోవచ్చు. అలాగే ఉగాది మంగళవారం వచ్చింది కాబట్టి సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహం కలిగి సంవత్సరం మొత్తం మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి కావాలంటే నానబెట్టిన కందులు కానీ కందిపప్పు కానీ బెల్లంతో పాటు కలిపి గోమాతకు ఆహారంగా తినిపించాలి. లక్ష్మీ స్వరూపమైన గోమాతకు నానబెట్టిన కందులు లేదా కందిపప్పు బెల్లంతో పాటు కలిపి ఉగాది రోజు తినిపించినట్లయితే గృహయోగం తొందరగా కలుగుతుంది. రియల్ ఎస్టేట్లో మంచి సక్సెస్ వస్తుంది. అలాగే ఉగాది రోజు స్నానం చేసే సమయంలో ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. అదే స్నానం చేసే నీటిలో కొన్ని ఎర్ర పుష్పాలు కలుపుకోండి. అలాగే నల్ల నువ్వులు, ఉసిరాకు పొడి కొద్దిగా స్నానం చేసే నీటిలో కలుపుకోండి. నల్ల నువ్వులు, ఉసిరాకు పొడి, ఎర్రటి పుష్పాలు వీటిని ఉగాది రోజు స్నానం చేసే నీటిలో కలుపుకొని ఆ నీటితో స్నానం చేస్తే సంవత్సరం మొత్తం కుజుడు బలం పెరుగుతుంది. అధిష్టాన దేవతలైన సుబ్రహ్మణ్య స్వామి, నరసింహస్వామి అనుగ్రహం మనకు కలుగుతుంది. అలాగే స్నానం చేసిన తర్వాత ఉగాది రోజు మీ ఇంట్లో ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే మీ ఇంట్లో దక్షిణ దిక్కులో హాల్లో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపిండితో త్రిభుజాకారంలో ముగ్గు వేయండి. ఆ ముగ్గు మధ్యలో ఎర్ర చందనంలో కొద్దిగా నువ్వుల నూనె కలిపి ఆ తడి ఎర్ర చందనంతో ఓం అనే అక్షరం రాయండి. అక్షరం మీద ఒక పెద్ద మట్టి ప్రమిద నుంచి దానిలో నువ్వుల నూనె పోయండి. తొమ్మిది ఒత్తులు తీసుకొని వాటికి కుంకుమ రాసి ఆ తొమ్మిది ఒత్తులు కలిపి ఒకే ఒత్తిలాగా చేసి ఆ ఒత్తి దక్షిణ దిక్కు వైపు వెలిగేలా ఉగాది రోజు వెలిగించండి. ఎందుకంటే ఉగాది మంగళవారం వచ్చింది. మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడికి ఇష్టమైన దిక్కు దక్షిణ దిక్కు. దీన్నే కుజదీపం అనే పేరుతో పిలుస్తారు. ఉగాది మంగళవారం వచ్చింది కాబట్టి ఆ రోజు స్నానం చేశాక దక్షిణ దిక్కులు ఇలా ప్రత్యేకంగా ట్రయాంగిల్ ముగ్గు త్రిభుజం ముగ్గు వేసి ఓం అనే అక్షరాన్ని ఎర్రచందనంతో రాసి దాని మీద మట్టి ప్రమిద ఉంచి తొమ్మిది ఒత్తులకు కుంకుమ రాసి ఒకేలా ఒత్తి వేసి దక్షిణం వైపు ఆ ఒత్తి వెలిగేలా ఉంచినట్లయితే ఈ కుజదీపం వల్ల భూలాభము, గృహలాభము మనకు కలుగుతాయి. ప్రాపర్టీస్ కొనుక్కునే వాళ్ళకు కూడా మంచి యోగం కలిసి వస్తుంది కూడా. రియల్ ఎస్టేట్లో మంచి సక్సెస్ వస్తుంది. అప్పుల బారి నుండి మనం బయటపడతాము. ఇలా ప్రత్యేకంగా స్నానం చేయాలి, దీపం పెట్టాలి, గోమాత ఆహారం పెట్టాలి. అలాగే ఆ ఉగాది రోజు కందులు దానమిస్తే చాలా అద్భుతమైన ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంటుంది. ఒకటి బావు కేజీ కందులు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఉగాది రోజు ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుండి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్యలో కానీ ఏదైనా దేవాలయ ప్రాంగణంలో బ్రాహ్మణుడికి, పంతులు గారికి దానం ఇవ్వండి. దానివల్ల రుణ బాధలు తీరిపోతాయి. గృహయోగం తొందరగా మీకు కలుగుతుంది. ఉగాది సందర్భంగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించి ఈ విధి విధానాలు పాటించండి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.